ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దాన ధ్యానంలోనికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 51వ కీర్తన 2వ వచనము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి తన సంకల్పమును, తన ఉద్దేశమును వెల్లడి చేయబడుచున్న భాగమును మనము గమనించవచ్చును. అంతేకాకుండా మానవుని యొక్క ఆలోచన విధానము ఏమై ఉండవలెను దేవుని సంకల్పంలో అనేది బయలుపరచుబడుచున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ రెండు ఆలోచింప చేసే విధానాన్ని మనం గమనిస్తూ ఉంటాము. మొదటిగా మనము దేవుణ్ణి, దేవుని ఆలయాన్ని సమీపిస్తున్నప్పుడు మన ఎలాంటి మొక్కుబడులు మనము కలిగి ఉండాలి. రెండవది, దేవుణ్ణి సమీపిస్తూ ఈ విధంగా అడుగుతున్నప్పుడు మన హృదయం యొక్క పశ్చాత్తాప స్థితి ఏ విధంగా ఉండగలగాలి అనేది మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. స్నేహితులారా, నేడు భక్తి విశ్వాసముల గురించి మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు కానీ, గుడికి దేవాలయాలకు వెళుతున్నటువంటి విధానమును గురించి మనము ఆలోచన చేసినప్పుడు కానీ, మానవ జీవితాలు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాయి అనే ఆలోచనను మనం ఒక్కసారి గమనిస్తే, దేవుడు ఏదో ఇస్తాడు, దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు అనేటటువంటి ఉద్దేశముతోనే దేవుని మొక్కుకోవడానికి, అడగడానికి మనము అనేక విధాలుగా దేవా దీవించు అనేటటువంటి తత్వముతోని ఎక్కువగా మనం వెళ్తూ ఉంటాం. రెండవది మనం చూసినప్పుడు మేము చాలా భక్తిపరులమండి, చాలా నిష్ట కలిగిన వారమండి, దేవుణ్ణి పూజించకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా, దేవునికి మొక్కుకొనకుండా ఏ పనిని కొనసాగించము అనే విధంగా ప్రవర్తించే విధానములో ఎక్కువగా మనము భక్తిని, విశ్వాసమును వెల్లడి చేస్తున్నటువంటి వారముగా మనము చూస్తూ ఉంటాం, మన జీవితాలను గడుపుతూ ఉంటాం. కానీ ఈరోజు భక్తి, విశ్వాసము, దైవ భయము అనేది తమ జీవితంలో పాతుకుపోయిన, పేరుకుపోయిన అపవిత్రతను తొలగించుకోవడానికి కానీ, పాపపు క్రియలను విడిచిపెట్టడానికి కానీ, అతిక్రమమును తొలగించుకోవడానికి కానీ, చీకటి బ్రతుకుల నుంచి వెలుగు సంబంధమైనటువంటి బ్రతుకులోనికి రావడానికి కానీ, మనము మన జీవితాలను కడిగి వేసుకోవడానికి కానీ దేవుని సన్నిధిని సమీపిస్తున్నటువంటి సందర్భాలు చాలా చాలా తక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను కడగబడాలనేటువంటి ఉద్దేశముతోటి, నేను పాపములు వదిలేయాలనేటటువంటి ఉద్దేశముతోటి, నేను ఈ అక్రమ క్రియలను మానేయాలనేటువంటి ఉద్దేశముతోటి, నేను ఈ పాపపు జీవితాన్ని తొలగించుకోవాలనేటటువంటి జీవితముతోటి దేవుణ్ణి సమీపించి విడుదల పొంది, విముక్తి పొంది పవిత్రతను, పవిత్ర హృదయాన్ని కలిగి ఉండాలనేటటువంటి ఆలోచన సన్నగిలుతున్నటువంటి మూఢ భక్తిలో మనం జీవిస్తున్నటువంటి దినాలను మనం గడుపుతూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు మనలో ఒక ఉత్తేజాన్ని, మనలో ఒక ఆలోచనను, మనలో ఒక ప్రేరేపణను కలిగించగలిగిన ఒక మాట ఈ వాగ్దానం మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటుంది. చదవబడినటువంటి వాగ్దానం మనం చూసినప్పుడు దావీదు మహారాజు తన జీవితంలో తాను చేసినటువంటి తప్పిదమును తనకు తానుగా ఆ విధంగా పునర్పరిశీలన ఆ ప్రవక్త ద్వారా హెచ్చరించబడి చేసుకుంటున్నటువంటి సందర్భంలో అతనిలో నుంచి బయటికి వచ్చినటువంటి ఆలోచన, అతడు దేవుణ్ణి సమీపిస్తూ దేవుని సమీపించడంలో ఆయన అడుగుతున్నటువంటి విధానము మనల్ని ఆలోచింపచేస్తుందండి. ప్రతి ఒక్కరూ మనం ఆలోచన చేయాలి. తప్పు చేయని వారం ఎవరము లేదండి, బలహీనులం ఎవరము లేమని కాదండి. సమస్తం మనం ఏదో మనకు తెలుసు, మన జీవితం ఏందో ఎదుటివారు చెప్పవలసిన అవసరం లేదు. మన మనస్సాక్షికి మనకు తెలుసు మనం ఎంత లోపంలో ఉన్నాము, ఎంత బలహీనతలో ఉన్నాము, ఎంత అపవిత్రంగా జీవిస్తున్నాము, ఎంత అన్యాయంగా జీవిస్తున్నాము, ఎంత మోసపూరితమైనటువంటి భక్తి, ఎంత నటన వేషధారణ కలిగినటువంటి జీవితము అనేది ఎవ్వరు మనకు చెప్పవలసిన అవసరం లేదు. మనది మనకు తెలుసు. ఇక్కడ దావీదు కూడా తన యొక్క లోపములో సరిదిద్దబడుకోవడానికి ఒక ఆలోచన కలిగినప్పుడు ప్రవక్త ద్వారా అతడు సమయాన్ని వృధా చేయలేదు. ఆయన వెనువెంటనే తాను స్పందిస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన దేవుణ్ణి సమీపిస్తూ, దేవుని సన్నిధికి వస్తూ, లేదా దేవునికి మోకరించి ప్రార్థన చేస్తూ ఆయన అడుగుతున్న విజ్ఞాపన మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. ఆయన అంటున్నాడు, నా దోషము పోవునట్టు నన్ను బాగుగా కడుగవా.
నా దోషము పోవునట్లు. ఈరోజు ప్రియమైన విశ్వాస సమూహమా, ఈరోజు దేవుని మనం సమీపిస్తున్నప్పుడు ప్రార్థన చేయడానికి కావచ్చు, గుడికి వెళ్ళడానికి కావచ్చు, వాక్యము చదవడానికి కావచ్చు, ఆరాధనలో పాటలు పాడడానికి కావచ్చు, వాక్యమును బోధించడానికి కావచ్చు, ఏ అర్హత మనము కలిగి ఉన్నప్పటికీ ఆ అర్హతలోనికి మనం వెళుతున్నప్పుడు మనం ఈ మాట పలకగలుగుతున్నామా? మనం ఈ పదాన్ని ఉచ్చరించగలుగుతున్నామా? నా దోషము పోవునట్లు ఈ స్వరమును నాకు వినిపించు, నా దోషము పోవునట్లు నేను ప్రార్థిస్తూ ఉండగా నాతో మాట్లాడు, నా దోషము పోవునట్లు నేను వాక్యము చదువుతూ ఉండగా నన్ను మేల్కొల్ప చెయ్యు అనేటటువంటి అడిగే స్థితిలో మనం ఉన్నామా అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా దేవుని ప్రియమైన విశ్వాస సమూహమా, రెండవ మాట ఏమంటుంది అంటే, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. పాపం అంటే ఏందండి? ఆజ్ఞను అతిక్రమించడము, క్రమశిక్షణను కోల్పోవడము. నీ కుటుంబంలో ఒక క్రమశిక్షణ ఉంది, నీ సమాజంలో ఒక క్రమశిక్షణ ఉంది, నీ నా మన జీవితాలకు ఒక క్రమశిక్షణ ఉంది. దీన్ని అతిక్రమించడం మా పాపము. ఆ పాపము వలన వచ్చేటటువంటి జీతమే మరణము. నీవు పాపము కడుక్కోవడానికి దేవుని సన్నిధిని సమీపించలేకపోతే, మనము మన పాపాలను కడుక్కోవడానికి దేవుని సన్నిధిని సమీపించకపోతే, మనము మూఢభక్తి, వ్యర్థమైన భక్తి, వేషధారణ కలిగినటువంటి భక్తి పరులమే కానీ నిజమైనటువంటి భక్తి పరులము కాదు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే రెండు విషయాలు అంటున్నాడు. మొదటిది, నన్ను కడుగుము. నేను నిన్ను సమీపిస్తున్నానయ్యా, నీ సన్నిధికి వస్తూ ఉంటున్నాను, నీకు ప్రార్థిస్తూ ఉంటున్నాను, నన్ను కడుగుము. రెండవది అంటుండు, నన్ను పవిత్రపరచుము. నేను అపవిత్రునైపోయినాను, నేను ఎంతో చెడుకు పాపానికి బానిసైపోయినాను, నన్ను కడుగు అని అడుగుతూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితులారా, మనం మన జీవితాలలో వివిధ అలవాట్లకు అలవాటు పడి ఉండవచ్చు. లేదా దినమునకు ముమ్మారు ప్రార్థనలు చేస్తూ, ఉపవాసములు చేస్తూ, దినమంతయు ఆరాధనలో పాలు పొందుతూ దేవుని పరిచర్యలో విరివిగా వాడబడుచున్నటువంటి వారమై ఉండవచ్చు. మనం ఇలాంటి జీవితాన్ని కోరుకోలేనటువంటి వారము ఉంటే మనంత దౌర్భాగ్యమైన నిష్ప్రయోజనమైన వ్యక్తులు ఇంకెవ్వరు ఉండరేమో. ఈరోజు దేవుని సమీపిస్తున్నావా? ఈ ఉదయకాల సమయంలో దేవునికి ప్రార్థన చేయగలుగుతున్నావా? లేక దేవుని గుడిని సన్నిధిని సమీపించడానికి ఇష్టపడుతూ ఉంటున్నావా? దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అంటే, మనం ఈ విధంగా అడగాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనం కడగబడాలని, మనం పవిత్రపరచబడాలని, మన దోషానికి మన పాపానికి విరుగుడు విముక్తి కావాలని దేవుణ్ణి అడగాల. అందుకే ఆయన చిందించిన ప్రతి రక్తపు బొట్టు మనల్ని శుద్ధీకరిస్తూ ఉంటుంది అని దేవుని వాక్యము జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం దేవుణ్ణి సమీపిస్తున్నప్పుడు దేవుని అడుగుటలో వేటిని గమనిస్తూ గ్రహిస్తూ ఆలోచనలతో మనం దేవుని సమీపిస్తున్నామో మనల్ని మనము జ్ఞాపకము చేసుకొని సరిదిద్దుకోవడానికి నటన భక్తిని తీసివేసి, వ్యర్థమైనటువంటి భక్తిని తీసివేసి, మోసము చేసేటటువంటి అలవాట్లను తీసివేసి, నిజమైన ప్రమాదకరము లేనటువంటి దైవ సంకల్పాన్ని నెరవేర్చగలిగినటువంటి ఇలాంటి ఆలోచన కలిగి దేవుని సమీపించడం ఎంతో దీవెనకరమని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేమెంతో భక్తిపరులమని లోకానికి చూపించుకుంటున్నటువంటి వారమై ఉంటూ ఉండవచ్చు, కానీ మా హృదయాలు కడగబడలేకపోతే, మా పాపములు పవిత్రపరచబడలేకపోతే, మేము ఈ పాప కూపము నుంచి బయటికి రాలేకపోతే అది వ్యర్థమైన భక్తే. అది నిన్ను ఎన్నిసార్లు పొగిడినా, సమీపించిన, ఆరాధనలు చేస్తూ ఉన్నా అది నీ సన్నిధికి చేరలేనటువంటి మూఢభక్తితో సమానము అని జ్ఞాపకం చేస్తున్నటువంటి దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే, మమ్మల్ని మేము సరిదిద్దుకోవడానికి నిన్ను సమీపిస్తూ ఉండగా మా లోపములను సరిదిద్దండి, మా భక్తిహీనతను తొలగించండి, మాలో ఉన్నటువంటి పాపాలను కడిగివేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంన కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, అప్పుల బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో, గర్భఫలము లేక, వివాహములు కాలేక, ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తూ ఇదిగో నీరసించిపోతున్నటువంటి వారందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితము, ఉద్యోగ స్థితుల రాకపోకలైన నీ సన్నిధిని కాపుదల నుంచి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అయ్యా దేవా ప్రభు అని ఎవరు కన్నీళ్లు గారుస్తూ ఉంటున్నారో, ఈ దినమున ఇది జరగాలని ఎవరు అడుగుతూ ఉంటున్నారో వారి కోరికలను మనవులను సిద్ధింపచేసి నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానం మనందరికీ తోడు నిండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.